నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. మగవారు, ఆడవారు రాత్రిపూట ఎటువంటి బట్టలు వేసుకోవాలి, ఎటువంటి వేసుకోకూడదు. ముందు పురుషుల వద్దకు వస్తే, పురుషులు ఇంటికి రాగానే, ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే వెంటనే అండర్వేరు, డ్రాయరు అది తీసేయాలి. ఎందుకంటే దీనికి కూడా ఒక శాస్త్రీయత ఉంది. అండర్వేరు ఉండటం వల్ల అక్కడ చెమట పడుతుంది, గాలి ఆడుతూ. అండర్వేరు వల్ల వృషణాలు శరీరానికి దగ్గరగా ఉంటాయి. దానివల్ల వృషణాలకి ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటుంది. శరీర ఉష్ణోగ్రత కంటే తక్కువ ఉష్ణోగ్రతలో వృషణాలు బాగా పనిచేస్తాయి. అంటే శరీరానికి కొంచెం దూరంగా ఉంటే మంచిది. అందుకే వృషణాలు ఏ సంచిలో అయితే ఉంటాయో, బీజంలో ఉంటాయో వాటికి సాగే గుణం ఉంటుంది. శరీర ఉష్ణోగ్రత అధికంగా ఉన్నప్పుడు బీజం సాగి కిందకి వెళ్తాయి. శరీరము చల్లగా ఉన్నప్పుడు శీతాకాలంలో పైకి వస్తాయి. అందుచేత ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే తీసేయటం వల్ల గాలి బాగా ఆడుతుంది. ఆ వృషణాలు కూడా వాటికి కావలసిన ఉష్ణోగ్రతలో ఉంటాయి. తద్వారా వృషణాల నుంచి వీర్యకణాల ఉత్పత్తి బాగా జరుగుతుంది. టెస్టోస్టిరోన్ అనే మగ హార్మోన్లు కూడా బాగా ఉత్పత్తి అవుతాయి. దీంతోపాటు అక్కడ గాలి తగలటం వల్ల చెమట పట్టదు. చెమట పట్టకపోతే అక్కడ ఫంగస్ వస్తుంది, తామర, రింగ్ వామ్, ఇటువంటి చర్మ వ్యాధులు రాకుండా కూడా నివారించవచ్చు. మరి ప్యాంటు ఉంటుంది, ప్యాంటు కూడా తీసేయాలి. ప్యాంటు తీసి ఏం కట్టుకోవాలి? ప్యాంటు తీసుకు తీసిన తర్వాత కొంతమంది పైజామా ఇష్టపడతారు, కొంతమంది లుంగీ పంచి కట్టుకుంటారు. పైజామా మనము కాటన్ది వాడాలి. చేనేతదైనా పర్వాలేదు, కాటన్ దాన్ని పైజామా వాడాలి. పైజామాకి మళ్ళీ ఎలాస్టిక్ ఉండకూడదు.
ఆ పైజమాకి ఎలాస్టిక్ ఉంటే అది గట్టిగా నొక్కేస్తుంది. అందువల్ల నాడ ఉండి తాడు ముడేసుకునే విధంగా ఉండాలి, గట్టిగా ముడేయకూడదు. ఇక లుంగీ పంచి, లుంగీ పంచుల్లో కూడా సిల్క్ ఉన్నాయి, పాలిస్టర్లు ఉన్నాయి. మనం ఏది వాడాలంటే లుంగీ పంచులు కూడా కాటన్ లుంగీ పంచ దొరికితే చేనేత అయినా మంచిది. ఆ లుంగీ పంచి వాడటం వల్ల మళ్ళీ వృషణాలకు, పురుష అవయవం చుట్టుపక్కల గాలి బాగా ఆడుతుంది. ఇక మనం చొక్కా ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత చొక్కా తీసేయచ్చు. చొక్కా తీసిన తర్వాత కొంతమంది బనీన్తోనే ఉంటారు ఇంట్లో. బనీన్తోనే, బనీన్ కూడా ఏం బనీన్ వాడాలి? కాటన్ బనీనే వాడాలి. వేరే ఏ వస్తువుతో తయారు చేసిన బనీన్లు వాడకూడదు. సిల్క్ వద్దు, పాలిస్టర్ వద్దు. బనీన్ పైన మళ్ళీ ఇంకో చొక్కా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులే కదా, బనీన్ సరిపోతుంది. బనీన్లో కూడా కట్ బనీన్ అయితే చంకల్లో గాలి ఉంటుంది, గాలి బాగా ఆడుతుంది. ఫుల్ బనీన్ వేసుకుంటే చంకల్లో చెమట, చంకల్లో గాలి ఆడుతుంది. కనుక కట్ బనీను సరిపోతుంది. ఇక బనీన్ తీసేస్తే కాటన్ చొక్కా హాఫ్ షర్ట్ వేసుకోవచ్చు, లేదా పైజమాకి సూట్ అయ్యే విధంగా లాల్చి తెల్లటిది ఏ రంగైనా కాటన్ది వాడాలి. ఈ విధంగా పురుషులు తమ యొక్క వేషధారణ ఆఫీసు నుంచి ఇంటికి వచ్చిన తర్వాత దీన్నే రాత్రి కూడా ఉపయోగించాలి. దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇక మహిళలు మహిళలు కూడా ఇంటికి రాగానే సాంప్రదాయ దుస్తులు, ఎక్కువ మంది భారతదేశంలో చీరలు వాడతారు, కొద్దిమంది పంజాబీ డ్రెస్ వాడతారు. ఈ చీరలు పంజాబీ డ్రెస్సులు తొలగించి నైటీ వాడటం చాలా కంఫర్ట్, సౌకర్యము, దాంట్లో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ నైటీ కూడా మనం వాడే ఎటువంటి మెటీరియల్ నైటీ వాడాలి? కాటన్తో తయారు చేసిన నైటీనే వాడాలి. ఈ కాటన్తో తయారు చేసే నైటీ చీర వదిలేసి ధరించేటప్పుడు మరో రెండు విషయాలు గమనించాలి. ఒకటి, బ్రా.
చాలామంది మరి మహిళలు ఎందుకు ఉంచుకుంటారో, రాత్రిపూట కూడా బ్రా ధరించి పడుకుంటారు. రాత్రిపూట బ్రా ధరించవలసిన అవసరం లేదు. రాత్రిపూట సరే ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే నిద్రించే వరకు బ్రా ఉంచుకున్నా పర్వాలేదు. రాత్రిపూట మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బ్రా ఉండకూడదు. మనం వాడే బ్రాలు కూడా కాటన్తో తయారు చేసిన బ్రాలు ఆరోగ్యకరం. బ్రా పైన ఒక జాకెట్ ఉంటుంది. ఈ జాకెట్టు కొంతమంది బాగా టైట్ టైట్ జాకెట్లు వేసుకుంటారు. ఆ టైట్ జాకెట్ల వల్ల చంకల్లో చెమట ఎక్కువ పడుతుంది, చంకల్లో అక్కడ కొంత సమస్య వస్తుంది. నైటీ వేసుకున్నప్పుడు రాత్రి సమయం వరకు పని చేసుకున్నప్పుడు సాయంత్రం పూట జాకెట్ ఉంచుకోవచ్చు. ఇంకా రాత్రి సమయంలో బ్రా కానీ దానిపైన ఉండే జాకెట్ అవసరాలు ఏమి ఉండవు, వాటి అవసరం లేదు, వాటి ప్రయోజనం లేదు. ఇంకా కొంతమందికి అనుమానం వస్తుంది, నేను బ్రా వేసుకోకపోతే వక్షోజాలు రొమ్ములు ఏమన్నా జారిపోతాయేమో, లూజ్ అయిపోతాయేమో, వదులైపోతాయేమో అని అనుమానాలు. అటువంటి అనుమానాలకు ఏమాత్రం తావు లేదు. ఇరవై నాలుగు గంటలు బ్రా ధరించి దానిపైన జాకెట్ వేసుకుంటే లోపల చెమట పడుతుంది. తర్వాత బ్రా ఎంత చాలా టైట్గా ఉంటుంది, మీ సౌష్ఠవాన్ని కాపాడటానికి గట్టిగా ఉంటాయి అవి. ఆ బ్రాకుండే ఎలాస్టిక్ వల్ల అక్కడ నొక్కుకుపోతాయి, గాలి ఆడదు, అక్కడ చెమట పడుతుంది. కనుక బ్రా వద్దు, జాకెట్ వద్దు. మరి అండర్వేరు అవసరమా అంటే అండర్వేరు కూడా వద్దు. అసలు ఆఫీస్ నుంచి రాగానే నైటీ వేసుకున్న సమయంలోనే అండర్వేర్ తీసేయచ్చు. అండర్వేర్ పైన లంగా అని ధరిస్తారు. చీర కట్టుకునేటప్పుడు లంగా లంగా ధరిస్తారు. ఈ లంగా అవసరం ఉందా లేదా అంటే సరే, నిద్రించే సమయం వరకు లంగా జాకెట్ రెండు ఉంచుకుని పని పూర్తయి పని చేసుకుంటున్నప్పుడు లంగా జాకెట్ రెండు ఉండటం అనేది కొంత ఉపయోగపడుతుంది. ఇక పడుకోవటానికి తిని పడుకునే సమయంలో మాత్రం ఒంటి మీద బ్రా వద్దు, జాకెట్ వద్దు, అండర్వేర్ వద్దు, లంగా వద్దు, కేవలం నైటీ సరిపోతుంది. నైటీ అన్ని రకాలుగా కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. అది కూడా కాటన్ మాత్రమే వేసుకోవాలి. కనుక నిద్రించే సమయంలో ఎంత తక్కువ మన శరీరం మీద బట్టల లోడు ఉంటుందో అంత తగ్గించుకుంటే మంచిది.
రాత్రిపూట బెడ్రూమ్లో నిద్ర లేచే సమయం వరకు కూడా ఎన్నింత తక్కువ వస్త్రాలు ఉంటే అంత మంచిది. అలాగే ఒంటి మీద నగలు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కొన్ని నగలు ధరిస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ నగలన్నీ కూడా అవసరం లేదు. చెవులకి ఏదన్నా పోగులు, చిన్న పోగులు లేకపోతే చిన్న రింగులు ఉంటే పర్వాలేదు. అలంకరణ కోసం ఉపయోగించే నగలన్నీ, అది బంగారపు నగలైనా రోల్డ్ గోల్డ్ నగలైనా, ఒంటి మీద ఉండే మెడలో మంగళసూత్రం ఒక్కటి మాత్రం ఉంచుకోవచ్చు, సెంటిమెంట్ వ్యవహారం. ఇక మిగతా అదనంగా ఉండే గొలుసులన్నీ తీసేయచ్చు. ఆ విధంగా మన శరీరం మీద దుస్తులు నగలు ఎంత లోడు తక్కువ ఉంటే అంత మంచిది. ఇంకా కొంతమంది మహిళలు గాజులు కూడా ఉంటాయి, అవి కూడా రాత్రిపూట ఆ గాజుల్ని తీసి మళ్ళీ ఉదయాన్నే ధరిస్తారు, అది మీ ఇష్టం. అట్లాగే రాత్రిపూట పురుషులు కానీ స్త్రీలు కానీ గడియారం పెట్టుకోకూడదు, వాచ్ పెట్టుకోకుండా పడుకోవాలి. పక్కన ఏదైనా మనకి సెల్ ఫోన్ ఉంటుంది, దాంట్లో చూసుకోవచ్చు, లేదా క్లాక్ పెట్టుకోవచ్చు. కానీ గడియారం కూడా పురుషులు స్త్రీలు రాత్రిపూట ధరించకూడదు. అలాగే మనము ముఖ్యంగా పురుషులు రైలు ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేసేటప్పుడు పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటలు ప్రయాణం చేసేటప్పుడు రైలు ఎక్కగానే ప్యాంటు తీసేసి లుంగి పంచి కట్టుకుని, అట్లాగే మామూలు చొక్కాలు తీసేసి కాటన్ దుస్తులు ధరించి మళ్ళీ మనం గమ్యస్థానానికి ఇంకొక అరగంటలో చేరతామన్నప్పుడు అప్పుడు మళ్ళీ సాంప్రదాయ దుస్తులోకి మారచ్చు. రైలు ఎక్కగానే ముఖ్యంగా రాత్రిపూట పడుకునేటప్పుడు మనం ఇంట్లో పడుకునేటప్పుడు ఎటువంటి దుస్తులు వేసుకుంటామో రైల్లో కూడా అవే దుస్తులు వేసుకుంటే చాలా సుఖవంతంగా ఉంటుంది. అట్లాగే విమాన ప్రయాణం ఇరవై నాలుగు గంటలు ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు విమానంలో కూడా మనము సాంప్రదాయ దుస్తులు సూటు కోటు ఇవన్నీ కాకుండా అక్కడ కూడా టాయిలో టాయిలెట్లోకి వెళ్ళి విమాన ప్రయాణం అప్పుడు కూడా ఈ అండర్వేరు ఈ కొన్ని తగ్గించుకుని అక్కడ కూడా విమానంలో కూడా లుంగీ పంచి కట్టుకుని హాయిగా సుఖవంతంగా ఇరవై నాలుగు గంటలు ప్రయాణం అయ్యి ఇంకొక గంటలో గమ్యస్థానానికి చేరతామన్నప్పుడు మళ్ళీ సాంప్రదాయ దుస్తులు ధరించడం మంచిది. ఈ విధంగా రాత్రి దుస్తుల గురించి చాలామందికి అవగాహన లేదు. దాంట్లో శాస్త్రీయత ఏంటి, ఆరోగ్యపరమైన అంశాలేంటి తెలవక వాడుతుంటారు. మనకు అత్యంత ఆరోగ్యకరమైన మెటీరియల్ ఏదైనా ఉంటే పగలు కానీ రాత్రి కానీ ధరించటానికి వాడవలసింది కాటన్. కాటన్ కాటన్ చేనేత వాడచ్చు, లేదు మిల్లుల్లో ఉన్న కాటన్ కూడా వాడచ్చు. సిల్క్ పాలియస్టర్ అనేది పగలు మంచిది కాదు, రాత్రి కూడా మంచిది కాదు.